ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడు.
సహోదరులారా,
నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను.
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ఏం చేస్తున్నావు? దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
క్రీస్తు యేసునందున్న దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం కొరకై నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. దానికి ముందు ఒక మాట అన్నాడు, వెనకున్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడుచున్నాను అని. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వచనంలో వెనకున్న వాటిని మరచి ముందున్న వాటికై వేగిరపడుతున్నాను అన్నాడు. ఈ ఒక్క మాట మీద మీ దృష్టిని ఉంచండి. వెనకున్న వాటిని మరచి అన్నకాడ పుట్టినోట్లో లక్ష్య పెట్టక అన్నాడు. వెనకున్న వాటిని లక్ష్య పెట్టక ముందున్న వాటి కోసం వేగిరపడుతున్నాను, పరిగెత్తుతున్నాను అని ఒక మాట అన్నాడు. ఈ ఒక్క మాట మీద మనం ధ్యానం చేస్తే బోలెడన్ని విషయాలు మన కళ్ళ ముందు ఆవిష్కృతం అవుతాయి. సింపుల్గా ఒక మాట చెప్తాను. ఇప్పుడు నిన్నట్లోకి మళ్ళీ మనం ప్రవేశిస్తామా? మొన్నట్లోకి, పోయిన సంవత్సరంలోకి, గడిచిపోయిన నెలలోకి, మూడు నెలల్లోకి, కనీసం గడిచిపోయిన సెకండ్లోకి మనం ప్రవేశించడం మళ్ళా సాధ్యం కాదు. అవునా? అంటే గడిచిపోయినటువంటి గతాన్ని మళ్ళీ అందులోకి మనం వెళ్ళి దాన్ని రిపేర్ చేయలేం, దాన్ని తిరిగి మనకు అనుకూలంగా మౌల్డ్ చేసుకోలేం. మన ముందున్నది కేవలం భవిష్యత్తు మాత్రమే. అర్థమైందా? ప్రతి నిమిషం, ఇప్పుడున్న నిమిషానికి ప్రతి నిమిషం భవిష్యత్తే కాబట్టి ఇప్పుడు మన ముందున్నది వర్తమానం, భవిష్యత్తు, ఈ రెండే ఉన్నాయి. కానీ కొంతమంది ఏం చేస్తారంటే గతంలోనే కూర్చుండిపోతారండి. గతంలోనే కూర్చుండిపోతారు. వ్యాపారం చేశాడు, నష్టం వచ్చింది, అలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా చేయకుండా ఉంటే బాగుండేది అని ఆడే కూర్చుంటాడు. కొంతమంది ఆత్మీయ జీవితంలో బలహీనపడ్డారు. అలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా జరగకుండా ఉంటే బాగుండేది, అనవసరంగా తేడా పడ్డాను, అనవసరంగా తప్పుడు అడిగేశాను, అనవసరంగా తప్పు చేశాను అని అక్కడే ఉంటారు. కొంతమందికి వివాహం చేసుకున్నారు, చేసేటప్పుడే చేసేసుకున్నారు. ఇక చేసుకున్న దగ్గర నుంచి పొరపాటును చేసుకున్నాను, పొరపాటును చేసుకున్నాను, కర్మగాలు చేసుకున్నాను, నా దరిద్రం కొద్దీ చేసుకున్నానని ఆ గతంలోనే ఉండిపోతారు.
అలాగే శరీరానికి ఒక జబ్బు వచ్చింది. ఈ జబ్బు ఇలా రాకుండా ఉండేటట్టు ముందే జాగ్రత్త తీసుకోవాల్సింది, ముందే జాగ్రత్త తీసుకోవాల్సింది. అన్నీ బాగున్నప్పుడు విన్నానా, అన్నీ బాగున్నప్పుడు విన్నానా, హెచ్చరిస్తే మాత్రం లోబడ్డానా, ఛీ ఇప్పుడు ఇంత జబ్బు వచ్చేసింది నాకు అని కుటుంబ పరిస్థితుల విషయమే కావచ్చు, జీవనోపాధి సంబంధమైన విషయమే కావచ్చు, చదువు సంబంధమైన విషయమే కావచ్చు, స్పిరిచువల్ లైఫ్ ఆత్మీయ జీవితానికి సంబంధించిన విషయం కావచ్చు, పెళ్ళి పెటాకుల విషయమే కావచ్చు, పిల్ల జల్ల సంగతులు కావచ్చు, చాలా విషయాలు మనం గతంలో పొందుకున్నాం, జరిగినాయి, కొన్ని ఏదో మంచో చెడ్డో జరిగినాయి, దాటుకుని ముందుకు వచ్చాం. శరీరానికి ఉన్న జబ్బులు కావచ్చు, బలహీనతలు కావచ్చు, దాటుకొని ముందుకు వచ్చాం. నేటిలో ఉండి రేపటికి సిద్ధమై ఉండి గడిచిన గతాన్ని గురించి ఎంత తిరగతోడి సణుక్కుని గొణుక్కుని నిందించుకుంటే ప్రయోజనం ఉంది అన్నది నా ప్రశ్న. ఏం ప్రయోజనం ఉంది చెప్పండి ఒకరు. ఏమన్నా ఉందా? గతంలోకి వెళ్ళి ఏమన్నా నువ్వు మార్చగలవా? ఆ సౌకర్యం నీకుందా? మరి దాని గురించి గుర్తు చేసుకోవటం, దాని గురించి నిందించుకోవటం, దాని గురించి సణుక్కోవటం, గొణుక్కోవటం అవసరమా? అవసరమా? టైం వేస్ట్ తప్ప, బుర్ర పాడవటం తప్ప ఏం ఏం ఫాయిదా ఉంది? కానీ చాలామంది వెనక గడిచిపోయినాయి చూశారు, వెనక ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి గుంటూరు వెళ్తున్నాం, ఫస్ట్ ఏ ఊరు వచ్చింది? గణపవరం. తర్వాత ఏం వచ్చింది? ఎడ్లపాడు. తర్వాత ఏం వచ్చింది? బోయపాలెం. చిలకలూరుపేట దాటావు, గణపారం దాటావు, ఎడ్లపాడు దాటావు, బోయపాలెం దాటావు, తుమ్మలపాలెంకి వెళ్ళావు. తుమ్మలపాలెం అనే ఊరు ఉంటుంది, తుమ్మలపాలెం దగ్గరికి వెళ్ళావు. వెళ్ళి నువ్వు గణపారం వ్యవహారం ఆలోచిస్తే ఫాయిదా ఏముంది? దాటి వెళ్ళావుగా. కొంతమంది కోల్పోయిన వ్యక్తుల గురించిన జ్ఞాపకాలు అలాగే ఉండిపోతారు. అదే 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 తలుచుకొని ఆ గతంలోనే కూర్చుండిపోయి బయటికి రాలేరు. అంటే నేను జస్ట్ టూకీకి ఒక ఐదారు పాయింట్లు చెప్పాను. అంటే మనోళ్ళు చాలామంది గతంలో కూర్చునే సంగతులు ఏదో నాలుగైదు పాయింట్లు చెప్పాను, ఒక ఐదారు పాయింట్లు చెప్పాను. ఇంకా ఎవరెవరు ఏ గతంలో కూర్చున్నారో, ఎవరెవరు ఏ గతంలో కూర్చున్నారో. కాలమనే ప్రవాహంలో రెండు కన్నీటి చుక్కలు తేలుతూ వచ్చినాయట. కాలమనే ప్రవాహంలో రెండు కన్నీటి చుక్కలు ఒకదాన్నొకటి పలకరించుకున్నాయట. ఒక కన్నీటి చుక్కతో రెండవ కన్నీటి చుక్క అడిగిందంట, నువ్వెవరివి అని. నేనా? తాను ప్రేమించిన అబ్బాయిని పొందలేని అమ్మాయి కన్నీటి చుక్కని అందట.
తాను ప్రేమించిన అబ్బాయిని పొందలేని అమ్మాయి కన్నీటి చుక్కని అందట. అసరేలే కానీ ఇంతకు నువ్వెవరివి అందంట. నేనా? ఆ అమ్మాయి పొందలేని అబ్బాయిని చేసుకుని వాడి టార్చర్తో ఆ అమ్మాయి కార్చినటువంటి కన్నీటి చుక్కని అందట. ఎంతమందికి అర్థమైంది? ఒక కన్నీటి చుక్క ఏం చెప్పింది? తాను ప్రేమించిన అబ్బాయిని పొందలేని అమ్మాయి కన్నీటి చుక్క నేనంటే, రెండవ కన్నీటి చుక్క అందట, ఏడిసావు, ఆ దరిద్రుణ్ణి చేసుకున్న అమ్మాయి కన్నీటి చుక్కను నేను. అంటే పొందలేకపోయానని గతంలోకి వెళ్ళి ఒకరు ఏడుస్తుంటే ఈ దరిద్రుణ్ణి ఎందుకు చేసుకున్నాను దేవుడా అని ఇంకొక అమ్మాయి ఏడిసిందంట. ఈ రెండింటిని గురించి కాలం అనే ప్రవాహంలో వాడాడు. అంటే కళ్ళ ముందు జీవితం ఆరంభమైనప్పుడు అంతా బాగానే ఉంటుందిరా, ముందు ముందు పోయేటప్పుడు కదా తెలిసేది అని. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది మీకు? కాలేదు కదా, కొంచెం షార్ప్ చేయాలి బ్రెయిన్ మరి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. సరే, పొందలేకపోయావు తీసేయి, ఇంకా ఆడి జ్ఞాపకాలు ఎందుకు? పొందలేకపోయావు తీసేయి, ఆమె జ్ఞాపకాలు ఎందుకు? కొంతమంది ఉంటారండి, నేను ఆమెని పొందలేకపోయాను, నేను ఆయన పొందలేకపోయాను. ఒకడేమో దేవదాసు అయితే ఇంకొక ఆమె ఏమో దేవదాసిలాగా తయారైంది. అవసరమా? అయిపోయింది, కాలం దాటి ముందుకు వచ్చేసింది. ఈ లోక సంబంధమైన వ్యక్తులకి సంబంధించినవి, కుటుంబాలకు సంబంధించినవి, పర్సనల్ లైఫ్కి సంబంధించినవి, ఆత్మీయ జీవితాన్ని కూడా వర్తిస్తాయి, అన్నిటికీ వర్తిస్తాయి. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే గతం గతః, what next, అది నా పాయింట్. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడన్నా అర్థమైందా, లేకపోతే ఇంకొక రౌండ్ మళ్ళీ చెప్పమంటారా? అది అయిపోయింది. ఒక ఆమెమో నేను అయ్యో మిస్ అయ్యానే అని ఏడిస్తే, ఇంకొక ఆమెమో నా కర్మగా ఈయన్ని తగిలించుకున్నానే అని ఏడిచిందంట. మిస్ అయినందుకు ఆమె ఏడిసింది, సరే ఎందుకు ఏడవాలి, అయిపోయింది కదా, సరే తగిలించుకున్నావు, నువ్వు ఏడిస్తే ఏమొచ్చింది ఇంకా? ఇప్పుడు what next ఏంటో చూడు. సింపుల్గా చెప్పాలంటే ఒక మహనీయుడు అన్నాడు, గడిచిపోయిన గతంలోకి వెళ్ళి నువ్వు దాన్ని మార్చలేవు, కానీ ముందున్న భవిష్యత్తును నువ్వు శాసించగలవు గనుక దాని మీద దృష్టి పెట్టమన్నా. గడిచిపోయిన గతంలోకి నువ్వు వెళ్ళి దాన్ని ఏం మార్చలేవు. నీకు చేతనైతే దేవుణ్ణి ఆశ్రయించి రాబోతున్న భవిష్యత్తును నువ్వు ప్రభావితం చేయగలవు. కాబట్టి నేనేం చేయాలనే దాని మీద నువ్వు మనసు పెట్టాలి, కానీ నువ్వేదో గడిచిపోయిన దాని మీద పద్దాకలు అదే ఇదిలో ఉంటే ఎట్లా ఎట్లా?
వెనకున్న వాటిని లక్ష్య పెట్టక ముందున్న వాటిని పొందడానికి వేగిరపడుతున్నాను అన్నాడు భక్తుడు. అంటే పౌలు జీవితంలో చాలా విజయాలు సాధించాడు. ఇది కూడా చెప్పుకోవచ్చు. కొంతమంది గతంలో సాధించిన విజయాల్ని వల్లె వేసుకుంటూ కూర్చుంటారు. నేను అప్పట్లో అంత పోటు పొడిశాను, ఇప్పట్లో అప్పట్లో అసలు ఒక అబ్బు, అప్పట్లో అసలు నా అభిషేకం, నా భక్తి, నా ఆత్మీయత, అసలు నా పరిచర్య అంతా ఇంత. అది ఒకప్పుడు బాబు అయిపోయింది. ఇప్పుడు సంగతి ఏంది? అది ఒకప్పుడమ్మా, మరి ఇప్పుడు సంగతి ఏంది? అప్పట్లో ఫుల్ హోలీ స్పిరిట్, ఇప్పుడు హోలీ స్పిరిట్ నిల్. పూర్తిగా పరిశుద్ధాత్మతో నింపబడి మండాను ఒక మంట, ఇప్పుడేమో ఎండిపోయావు, ఆరిపోయావు. మరి ఇప్పటి పరిస్థితి ఏంటి? గత కాలంలో లాభమా నష్టమా, మేలా కీడా, మంచా చెడ్డా, గెలుపా ఓటమా, ఆనందమా దుఃఖమా, ఇవన్నీ కూడా గడిచిపోయిన కాలానికి చెందినవి. వాటిలోనికి మళ్ళా మనం పునః ప్రవేశించలేము గనుక వాటిని గూర్చి నీవు లక్ష్య పెట్ట నిమిత్తము లేదు లేదు. ప్రస్తుతం జరుగుతున్న కాలం, రాబోతున్న కాలం, ఈ రెండే నీ ముందున్నాయి, నీ ముందున్నాయి. గతం నీకు చెందింది కదా, అయిపోయింది కదా. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? కొంతమంది ఎలా అయిపోయారంటే గతకాలపు పరిస్థితులతో, గత గతకాలపు అనుభవాలతో, గతకాలపు బంధకాలతో రాజీ పడిపోయారు. ఏమండి ఇప్పుడు టైం ఎంత? ఎంత అయింది టైం? పన్నెండు అయిందా? రైట్. మరో పన్నెండు గంటలకు ఏమైద్ది? మధ్యరాత్రి అయిద్ది. ఆ తర్వాత మరో నాలుగు గంటలకు ఏమైద్ది? నోరు తెరిచి పెద్దగా చెప్ప, నీకు దండం చేసుకుంటాను, చెప్పండి. ఇప్పుడు పన్నెండు, మరో పన్నెండింటికి మధ్యరాత్రి, మరో నాలుగు గంటలకి తెల్లవారి. అంటే తెల్లవారితే ఏం జరిగిద్దండి? సూర్యోదయం కలిగిద్ది. ఏం కలిగిద్ది? యా, ఒక సూర్యోదయమే ఉందా నీ జీవితానికి? ఎన్నో సూర్యోదయాలు ఉన్నాయా? నువ్వు పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా ఎన్నో సూర్యోదయాలు అయిపోయాయి. ఇక ముందు ఎన్నో సూర్యోదయాలు దేవుని కృపలో నీకు సిద్ధపరచబడి ఉన్నాయి. ఇప్పుడు నిన్నటి సూర్యోదయం అంతమైపోయింది. ఈరోజు నీకు ఇది నూతన సూర్యోదయం. ఇంకొంతకాలానికి, ఇంకొంతసేపటికి ఇది అంతమైపోతుంది. మళ్ళా మరో శుభోదయం, నూతన ఉదయం నీకు స్టార్ట్ అయింది. ప్రతి ఉదయం నీకు నూతన ఉదయమా పాత ఉదయమా? నోరు తెరిచి పెద్దగా చెప్పండి. ఒక నూతన ఉదయాన్ని నీకు ఇస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? గతం వదిలేసేయి, నూతనంగా మళ్ళా ఒక ప్రయత్నం మొదలుపెట్టు అంటున్నాడు.
మళ్ళా నువ్వు ఒక కొత్త అడుగు వేయటానికి ఇదిగో నీకు త్రోవ నేను సిద్ధపరిచాను. గతంలో కూర్చొని కృంగిపోయి కుమిలిపోయి భయపడిపోయి గందరగోళం అయిపోయి ఆ బంధకాల్లో అలాగే చతికిలబడే అవసరం లేదు. ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి నేను నీకు నూతన ఉదయాన్ని ఇస్తున్నాను. ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి నీకు నూతన శుభోదయాన్ని ఇస్తున్నాను. అంటే ఏంటో తెలుసా? నీ క్రియలను నూతనపరచుకోవటానికి, నువ్వు క్రొంగొత్త అడుగులు వేయటానికి నీకు ఎప్పటికప్పుడు ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్కి వన్ టైం నీకు నేను ఛాన్స్ ఇస్తున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. నూతన క్రియను క్రియను దేవుడు పాత క్రియలు చేస్తాన్నాడు, నూతన క్రియలు చేస్తాన్నాడు. యెహోవా కొరకు పాత పాట పాడమన్నాడా, క్రొత్త కీర్తన పాడమన్నాడా? కాగా ఎవడైనాను క్రీస్తు యేసునందున ఎడలవాడు ఆ పాతవి అలానే ఉన్నవి అన్నాడా? పాతవి గతించెను, ఇవిగో సమస్తము అది. మన దేవుడు నిత్య నూతనుడు. నదీ ప్రవాహం ఎంతమందికి తెలుసు? నదీ ప్రవాహం. ఒక నదిలోకి నువ్వు అడుగు పెడితే, నువ్వు అడుగు పెట్టినప్పుడు ఉన్న నీరు తర్వాత ఉండదు. ప్రతి సెకండ్లో నీ కాళ్ళని క్రొత్త నీరు టచ్ చేస్తూ ఉంటుంది. ప్రవాహంలో ఉన్న నదిలో నువ్వు కాలు మోపితే ప్రతి సెకండ్కి కొత్త నీరు నీ పాదాన్ని తాకుతూ ఉంటుంది, పాత నీరు దాటి వెళ్ళిపోతూ ఉంటుంది. అవునా కాదా? అంటే ఎప్పటికప్పుడు నీ కాళ్ళని నూతన నీళ్లు టచ్ చేస్తున్నట్లు దేవుడు ఎప్పటికప్పుడు నూతన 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 నిత్య నూతనుడు ఆయన. ఎప్పుడు నూతనమైన అడుగులు వేయటానికి దేవుడు సిద్ధమై ఉంటాడు. మనల్ని రెడీగా అమ్మంటాడు తమ్ముడు. అక్కడే కూర్చొని ఏదో ఓల్డ్ మూవీ సాంగ్ ఒకటి ఉంది, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగులు రాట్నం అని. ఓల్డ్ మూవీ సాంగ్ ఒకటి ఎప్పుడో నా చిన్నప్పుడు విన్నాను, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగులు రాట్నం, ఇంతేరా ఈ జీవితం తిరిగే, ఓరి నీ రంగులు రాట్నం జావయ్య అదేంటారా బతుకంతా అంటే ఆడాడే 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 తిరుగుతావా? క్రొత్త అడుగులు వేయమని దేవుడు నిన్ను పిలుస్తుంటే ఇది తిరిగే రంగులు రావటం, తిరిగే రంగు, ఇంతే జీవితం, ఇంతే జీవితం. ఎవడు చెప్పాడు అంతే జీవితం అని? ప్రతి న్యూ ఇయర్ ఒక నూతన సంవత్సరం ఇస్తున్నాడు, నూతన నెల ఇస్తున్నాడు, నూతన వారం ఇస్తున్నాడు, నూతన రోజు ఇస్తున్నాడు. హితవత్సరమును ప్రకటించి నాకు శుభవత్సరములు దయజేసినావు యేసయ్య, నీ ప్రేమ మాధుర్యము రుచి జూచి నా జన్మ ఏ ధన్యము.
హితవత్సరమును ప్రకటించి నాకు శుభవత్సరములు దయచేసినావు. శుభవత్సరాలు నీకు ఇస్తాడు ఆయన, శుభోదయాన్ని నీకు ఇస్తాడు. నీకు తెలుసా, ఆఖరికి నీ మీద దేవుడు చూపించే వాత్సల్యం కూడా సద్దిది కాదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాత్సల్యం అంట. నేను కాదు, విలాప వాక్యాలు చెప్పిన. దేవుడు మన ఎడల చూపే కృప నూతనమైందే, ప్రేమ నూతనమైందే, వాత్సల్యం కూడా సద్దిది కాదు. నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున్నే తింటామే సర్ది పెట్టా, సర్ది పెట్టెలో అన్నీ సర్ది పెట్టాను. పొద్దున్నే పని మనిషి వస్తే సర్ది పెట్టి ఓపెన్ చేసి ఆ సర్ది సరుకంతా దానం చేస్తాను అన్నట్టు. దేవునికి స్తోత్రం. దేవుడు నీ ఎడల నా ఎడల చూపే ప్రేమ సద్దిది కాదు, కృప సద్దిది కాదు, వాత్సల్యం కూడా సద్దిది కాదు. చూడు ఏం వాత్సల్యము, విలాప వాక్యాలు చదువు.
విలాప వాక్యాలు మూడు ఇరవై మూడు. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యము పుట్టుచున్నది.
ఏం పాత వాత్సల్యం ఎడిపోయింది? నూతన కృప, నూతన వాత్సల్యం, నూతనమైన ప్రేమ. అంతేనా? క్రొత్త తైలము, నూతన అభిషేకము కూడా మనకిస్తాడు ఆయన.
హల్లెలూయా.
ఏ పూట కా పూట నూతనం. ఇదేంది ఈ ఈ ప్రసంగం న్యూ ఇయర్లో చేస్తే భలే ఉండదన్నా అనుకోవాకండి. సంవత్సరానికి ఒక్కసారి న్యూ ఇయర్ కాకపోతే సంవత్సరానికి ఒక్కసారి సూర్యోదయమా? ఎవ్రీడే, ప్రతిరోజు మనకు సూర్యోదయం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు మన గతంలో నుంచి బయటికి వచ్చి ఒక నూతనమైన అడుగు వేయడానికి దారి దొరుకుతుంది.
హల్లెలూయా.
నువ్వు వెతకాలి, ప్రయత్నించాలి నా తమ్ముడు.
ఆమేన్.
నువ్వు వెతకాలి, ప్రయత్నించాలి, పోరాడాలి, సాధించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కుటుంబ నాయకత్వం కరెక్ట్గా లేదు, సంపాదన విపరీతంగా ఉన్న అన్ని అప్పులే. ఎందుకు ఇలా జరుగుతుందంటే లీడింగ్ కరెక్ట్గా లేదు. నా ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని నేను లైన్లోకి వచ్చిన తర్వాత నాయకత్వాన్ని మార్చా. ఎవరైతే నాయకులకు ఉన్నారో వాళ్ళ చేతుల్లో నుంచి బాధ్యతలు నేను తీసుకొని ఎక్కడెక్కడ బ్యాలెన్స్ మిస్ అవుతుంది, ఎక్కడెక్కడ తప్పు జరుగుతుంది అని తెలుసుకొని వాటన్నిటినీ సరిదిద్ది, అంటే ఇంకా వాళ్ళే చూసుకుంటారు, ఇక వాళ్ళ బతుకంతే, నా బతుకింతే, మా బతుకులు ఇంతే అని రాజీ పడితే అక్కడే ఉండేది పరిస్థితి. సో అక్కడ డైరెక్షన్ కుదరలేదు. నేను చూసుకుంటా, నేను చూస్తా, నేను ట్రై చేస్తా.
క్రొత్తగా ఒక అడుగేద్దాం. ఫ్యామిలీని కూర్చోబెట్టుకొని ఒక క్రొత్త తీర్మానం చేశా. ఆ తీర్మానం ప్రకారం అందరూ కట్టుబడి ఉండండి. ఈ అప్పులో కొలిక్కి ఎందుకు రావు చూస్తాం. ఇప్పుడు మనం జీవం గల దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి రాబడి ఎంతో, దానిలో ఖర్చు అవుతుంది ఎంతో, మిగులుతుంది ఎంతో, మనం అదనంగా చేస్తున్న ఖర్చులు ఏమేంటో అన్నీ పరిశీలించుకొని ఇక్కడ వేస్ట్ అవుతుంది, ఇక్కడ వేస్ట్ అవుతుందని అన్ని కట్ చేసి పడేసి రాబడి అంతటిని బ్యాలెన్స్ చేసి మంత్కి కొంత అమౌంట్ తీసి ఒక్కొక్క అప్పుకి ఒక్కొక్క అప్పుకి కట్టుకుంటా కొంతకాలం ప్రయాణం చేశా. పెద్ద మొత్తంలో ఉన్న అప్పు చాలా వరకు తిరిగిక చివరి ఘట్టంలో కొంత అప్పు మిగిలింది. ఆ అప్పును ఒక్క దినమంది దేవుడు తీసేశాడు. అది వేరే సంగతి.
హల్లెలూయా.
కానీ నా ఫ్యామిలీ దరిద్రం ఇంతే, మా కుటుంబం ఇంతే, అందరూ అంతే అని నేను కూడా అంతే అని రాజీ పడితే నా కుటుంబం ఎప్పటికీ ఆ శాపగ్రస్తమైన జీవితంలో అలానే ఉండిపోయే. తమ్ముడు తమ్ముడు వినండి, లైవ్లో ఉన్నవాళ్ళు వినండి, జూమ్లో ఉన్నవాళ్ళు వినండి, ఇక్కడ నా ముందు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా వినండి. నువ్వు తీసుకో బాధ్యత, తీసుకో, బ్యాలెన్స్ చేయి. లోకం అనే సముద్రంలో నీ కుటుంబం మునిగిపోయే నావలాగుందా? ఎవరు బాధ్యత లేకుండా ఉన్నారా? మరి నువ్వు కూడా ఆ బాధ్యతను విస్మరిస్తే చివరికి ఆ మునిగిపోయే కుటుంబంలో నువ్వు ఉన్నావని మర్చిపోవద్దు. కనీసం నువ్వైనా నడుం కట్టి కుటుంబాన్ని ఒక కొలిక్కి తీసుకొని రావటానికి ఒక వీరుల్లాగా, ఒక ధీరు రాలిలాగా నువ్వు నడుం కట్టాల్సి ఉంది, బాధ్యతలు చేపట్టాల్సి ఉంది. మా అమ్మ అట్లా చేసింది, మా నాన్న ఎట్లా చేశాడు, అసలు నా భర్త నేను చెప్పిన మాట వింటే బాగుండేది, అసలు నా భార్య ఆ దరిద్ర పని నా చేత చేపించుకుని ఉంటే బాగుండేది. గతం తీసేయి పిల్లలారా, అసలు మేము చెప్పిన మాట వింటే బాగుండేది, తీసే గతం. ఇప్పుడేంది, ఇప్పుడు చేయాల్సింది ఏంది? ఒక నూతన శుభోదయం నీకు దొరుకుతుంది అంటే ఒక కొత్త ప్రారంభం ఏ విషయంలో నువ్వు చేయడానికి దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. నీ కుటుంబాన్ని ఒడ్డుకు తీసుకొని రావడానికి న్యాయంగా నువ్వు పోరాడుతున్న పోరాటంలో దేవుణ్ణి కూడా హత్తుకొని ఉన్నావు గనుక ఆ పోరాటం చేస్తూ చేస్తూ నూతనమైన ఆలోచనలు, నూతనమైన అడుగులను వేస్తూ ఉంటే ఏదో ఒక అడుగు సఫలమయ్యేటట్టు దేవుడు నీకు సహాయం చేస్తాడు.